స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలే అయితే మొదలైపోయింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫైవ్ ఫైనలిస్ట్ అయితే ఉండడం జరిగింది. అయితే నిఖిల్, గౌతమ్, నాబెల్, ప్రేరణ, అవినాష్ అయితే ఐదుగురు Bigg Boss season eight grand ఫినాలేకి చేరుకుంటూ ఉన్నారు.
వీరై
అయితే వీళ్ళలో ఎవరు విన్నర్, ఎవరు రన్నర్ అంటూ ఆసక్తికరంగా మారిపోయింది. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు.
హోస్ట్
అయితే నాగార్జున గారు ఎంట్రీ అయితే దద్దరిల్లిపోయిందని చెప్పాలి బిగ్ బాస్ హౌస్. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసిన నాగార్జున గారు వచ్చి రాగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి దగ్గరికి వచ్చేసారు. అయితే ఫైవ్ ఫైనలిస్ట్కి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే అందరితో మాట్లాడుతూ బిగ్ బాస్ అయితే ఒకటి చెప్పడం జరిగింది. అయితే ఈ బిగ్ బాస్ హౌస్లో ఒకరు విన్నర్, ఒకరు రన్నర్ అవుతారు. అయితే ఎవరిని బయటకు పంపేయాలన్నది ఇప్పుడు నేను చెప్తాను అంటూ చెప్పుకొచ్చారు. ఒక్కొక్క కంటెస్టెంట్ని ఒక్కొక్క ప్లేస్లోకి వెళ్ళి నించోమన్నారు. అయితే ఎవరైతే బెడ్రూమ్ నుంచి మాయమైపోతారో వారు ఇక్కడి నుంచి ఎలిమినేషన్ అయినట్టు అంటూ చెప్పుకురావడంతో మొదటిగా అయితే ప్రేరణ ఎలిమినేషన్ అవ్వగా, రెండోసారి అయితే అవినాష్ ఎలిమినేషన్ అవ్వగా, మూడోసారి నాబెల్ ఎలిమినేషన్ అవ్వగా.
ఇక్కడ ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే నిఖిల్ మాత్రం తెచ్చిన క్యాష్ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయాడు.